కాంగ్రెస్ ఐటీ సెల్ ఎంత బాగా పనిచేస్తూ ఉంటుంది అనే దానికి ఒక ఉదాహరణ చూడండి. ఎలివేషన్ చూసారా? ఇరవై నలభై రెండు నిమిషాల క్రితమే ఒక వార్త. అటు బీజేపీ I Twitter handle కూడా ఓపెన్ చేస్తాం. I T cell is nothing but Twitter, Facebook, Instagram, వివిధ సోషల్ మీడియా ఖాతాలే కదా. అక్కడ మనం ఏం ప్రజెంట్ చేస్తున్నాం, ఎలా ప్రతి అటు అధికార పక్షంలో ఉన్న వాళ్ళని విపక్షాలు, విపక్షంలో ఉన్న వాళ్ళని అధికార పక్షాలు కౌంటర్ చేస్తున్నాం అనేది కదా. ఎవరు దుమ్మెత్తి పోస్తారో వాళ్ళని కవర్ చేయడమో కౌంటర్ ఇవ్వడమో చేయాలి. ఇక్కడ చూడండి ఎలివేషన్ ఎలా ఉంది. ప్రతి నిమిషానికి ఒక వీడియో వదులుతారు, ప్రతి గంటకు ఒక వీడియో.
में ही चैन की जीत है। लाखें तोड़ देंगे हम, दीवारें तोड़ेंगे।
చూసారా ఆ ఎలివేషన్స్, ఆ మ్యూజిక్, ఇలా ఇలా పనిచేయాలి. కాంగ్రెస్ ఐటీ సెల్ దగ్గర పాఠాలు నేర్చుకోండి వెళ్ళి బీజేపీ ఐటీ సెల్ వాళ్ళు. చూడండి ఇక్కడ India is now searching for new model అనేసి చెప్పి ఆయన ఏమి మాట్లాడు. రాహుల్ గాంధీ మ్యాటరే ఉండదు అక్కడ, మ్యాటరే లేదు. కానీ ఎలివేషన్ చూస్తే he something. చూడడానికి బాగుంటాడు మనిషి, ఆ కోటేసి నీట్గా కూర్చొని స్టైలిష్గా కూర్చునేసరికి మేధావులుగా రిప్రజెంటేషన్స్ ఏముండదు. ఆయన రెండు నిమిషాలు మాట్లాడితే మనకు తెలుసు ఏం మాట్లాడతాడు, కానీ వాళ్ళు లేపే విధానం చూడండి.
People like to demonstrate how powerful they are and how strong they are. The resistance in India is also very strong, very powerful.
So రెండు వేల ఇరవై తొమ్మిదికి రెడీ అయిపోతున్న కాంగ్రెస్ పార్టీ అనేది ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. బట్ దానికి అవకాశం ఇస్తారా ఎవరు అనేది బీజేపీ చేతుల్లో ఉంటుంది. నీట్కి సంబంధించి స్కామ్, ఈ నీట్ స్కామ్ జరిగిందనేది మనకి క్లారిటీ వచ్చింది కదా. నీట్ స్కామ్ జరిగింది, ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి విపక్షాల నోళ్ళు మూయించాలి కదా. అఫ్కోర్స్ ఏ వ్యవస్థలోనైనా అక్రమాలు జరిగినప్పుడు వాటి మీద మనం రియాక్ట్ అయ్యే విధానం బట్టి మన యొక్క చిత్తశుద్ధి కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు నీట్ మీద రియాక్ట్ అవ్వడానికి కూడా తార నైరాస్యం చూపిస్తూ ఉంటే ఎట్లా మరి? అవ్వలేదు, ఏ అంత అయి ఉండదులే, నీట్ పరీక్ష మళ్ళీ నిర్వహించలేము అంటే అవ్వదు. దాన్ని కూడా ఇప్పుడు విపక్షాలు క్యాష్ చేసుకుంటాయి ఆటోమేటిక్. చూడండి ఎంత హైలైట్ చేస్తూ ఉంది.
ये कमेटी बनाने के लिए राजी होना पड़ा। अब इस कमेटी में।
ఇది కాంగ్రెస్ ఐటీ సెల్ taluka working nature. చూసారా, ఏమీ లేదు. ఇది పదమూడు గంటల క్రితం, అంటే ఒక రోజులో ఎన్ని అప్లోడ్ చేస్తున్నారు చూడండి, ఒక ట్విట్టర్ హ్యాండిల్లో నేను చెప్తున్నాను.
They have political power. Just because they have E D, they have C B I, they have the income tax department, they can dictate to the people of India what is going to happen. The people of Uttar Pradesh, people of all other states showed the Prime Minister that you cannot dictate to the people of India what we want. And the people of India also told them that the Constitution is our voice. Do not touch the Constitution.
అది అలా ఉంటాయి ఎలివేషన్స్. ఇంకా దాని గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నవి. మరి బీజేపీ గురించి మనం చూద్దామా? బీజేపీ ఏం చేస్తుందంటే మోదీ అక్కడికి వెళ్ళారు, మోదీ ఇక్కడికి వచ్చారు, మోదీ పలానా వాళ్ళతో ఫోటో దిగారు, ఇవే ఉంటాయి మహా అయితే. ఇదిగోండి చెప్పాను కదా, ఇది ఒకటి పిన్ చేసిన పోస్ట్, మోదీ వెళ్ళారు, P M Shri Narendra Modi emplanes for New Delhi after attending G seven summit. Modi వచ్చారు జీ సెవెన్ సమ్మిట్ నుంచి, ఓకే అవి కూడా ఉండాలి. వాటితో పాటు ఏముంటాయి, మోదీ జార్జ్ మెలోనీని కలిశారు, మోదీ పిక్చర్, ఈ పిక్చర్ మిగతావన్నీ కూడా వేస్తాయి కదా. ఏది కౌంటర్, ఏది కాంగ్రెస్ పార్టీకి కౌంటర్ ఏది?
P M Shri Narendra Modi holds bilateral meeting with Japanese Prime Minister Kishida గారితో మోదీ మీట్ అయ్యారు. ఓకే, తెలిసింది, మీరు చెప్పకపోయినా అవి మీడియా చెప్తుంది. సరే మీరు చెప్పండి, చెప్తూ ఈ కాంగ్రెస్ పార్టీ కౌంటర్ ఏది? ఆడ కాంగ్రెస్ IT సెల్లో ఒక వీడియో వచ్చిందబ్బా, ఎవడు కొంచెం బేసిక్ నాలెడ్జ్ ఉన్నోడైనా సరే ఇమీడియట్గా ఒక వీడియో రిలీజ్ చేస్తారు కదా, కౌంటర్ వీడియో. ఒకవేళ అర్థవంతమైన విమర్శ అయితే స్వాగతిస్తాం, లేదు బురద చల్లుతున్నాడు అంటే దాన్ని తిప్పికొట్టాలి. ఇది చేయాలి కదా, అది చేయట్లా. Narendra Modi, P M Shri Narendra Modi met world leaders on the sidelines of the G seven summit in Italy. World leaders అని సార్, ఆ వరల్డ్ లీడర్స్ ఎవరు పేర్లు రాయొచ్చుగా, ట్యాగులు పెట్టొచ్చుగా, ఎవరెవరిని కలిశారు ఏందని ట్యాగులు పెట్టొచ్చుగా. లేదు. నేను ఇంకా చెప్తున్నది ఏది, సెంట్రల్ బీజేపీ సెంట్రల్ కాంగ్రెస్ పోటాపోటీ చెప్తున్నా. రాష్ట్రాల వారీగా చూసుకుంటే మళ్ళీ సెపరేట్గా ఏ హ్యాండిల్స్ వాటికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, ఆయా శాఖలు బాగానే పనిచేస్తాయి. IT అది Congress I T cell is more powerful than B J P I T cell. Here are visuals of P M Shri Narendra Modi out and outreach session of the G seven summit in Italy. ఎవరికి ఉపయోగం ఇవన్నీ? ఇవన్నీ చెప్తే ఒక దాంట్లో వివరించేస్తే అయిపోయింది. ఇది ఒకటి ఇది ఒకటి బాగానే ఉంది. ఇది ఇది ఒక చాలా ఇంపార్టెంట్ విషయం, మనందరం గ్రహించాలి. ఇది కొంచెం విజువలైజ్గా కూడా చెప్తే బాగుంటుంది, బాగా సర్క్యులేట్ చేయాలి. India G D P growth rates higher than that higher than that of the G seven countries. G seven countries growth G D P growth one point seven percentage only. ఇది ఒక చిన్న బిట్లా కట్ చేసి పెట్టు నువ్వు. సెవెన్ పాయింట్ ఎయిట్ పర్సెంటేజ్ భారత్ కా గ్రోత్. జీ సెవెన్ దేశాలు వర్సెస్ భారత్ చూసుకుంటే చూడండి ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి విషయం. అలాగే మోదీ పోప్ను కలిశారు, మోదీ మెలోనీని కలిశారు, అలాగే ఇవన్నీ ఉంటాయి, ఇంకా ఇవే ఉంటాయి, ఇంకా ఏముంది? కాంగ్రెస్కి కౌంటర్ ఇచ్చినటువంటి సందర్భాలు ఏంటి? ఇది ఒకటి ఉన్నది. ఎంత ఇది? రెండు నిమిషాల duration.
B J P in the next election.
ఇది ఒకటి ఇచ్చారు ఆయన, ఒకటి చేశారు. కానీ అక్కడ నీట్కి కౌంటర్ ఇవ్వాలా, ఆయన చేస్తున్న రెడ్ బుక్ పేరుతో, అదే I mean రాజ్యాంగం పేరుతో చేస్తున్న దానికి నిరంతరం కౌంటర్ ఇస్తూ ఉండాలా, ఇది జరుగుతూ ఉంది.